మీ వాళ్ళల్లో ముస్లిమ్స్ లో అందరూ చదివిస్తున్నారు మా పిల్లల్ని బాగా. ఇప్పుడు మీరు మామూలుగా ముస్లిమ్స్ లో ఎక్కువ మంది హిందువులో ఉండేవాళ్ళు, ముస్లిమ్స్ లో ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఇది చేసేవాళ్ళు. ఇప్పుడు తగ్గించేశారు. దానికి నేను కూడా కారణం అప్పట్లో చెప్తా ఉండేవాడు మీ అందరికీ. ఒకరిద్దరు అన్నా మీరు కూడా దాన్ని అమలు చేశారు. ఇప్పుడు కొంతమంది ఒకరిద్దరు కూడా అనుకుంటున్నారు. అందుకే ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలు కావాలని మళ్ళా చెప్తున్నాను. జనాభానే మన దేశానికి ఆస్తి, ప్రజలే మనకు ఆస్తి అన్నమాట. అందరూ కలవలేదు.
చెప్పన్నారు. ఇలా అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తారు?
ఆ,
అందరం వస్తేనే కదా అందరికి బాగుండేది.
ఆ,
మేము కొంతలో కొంత లేడీస్కి మేము ఎక్కినంతసేపు చాలా సెక్యూరిటీ సార్. వాస్తవంగా చెప్పాలి, చాలా మంది అన్నారు.
కరెక్టే. ఇప్పుడు ఏం చేయాలంటే అది స- భద్రత మీరు అన్నట్టు మహిళలు పెద్ద ఎత్తున ప్రోత్సహించి చేయాలి.
అవును సార్, ఎందుకంటే ఆడపిల్లలు కూడా జెంట్స్ ఆటోలు ఎక్కిన సేఫ్టీ ఉండట్లేదు.
అవును.
సో కాబట్టి మేము తిరిగినంత సేపు అయితే మాత్రం హ్యాపీ సార్.
ఉమ్.
పిల్లలు ఏదన్నా గుసగుసలు ఆడుతున్న కాలేజీ పిల్లలు.
ఇది ఫైవ్
ఎంత అవుతుంది మార్చుకోవడానికి సిలిండర్?
ఇది ఫైవ్ కేజీస్ సార్ సిలిండర్ వచ్చేసి ఫైవ్ కేజీస్ అండి సిలిండరు. ఇది ఫైవ్ కేజీస్ అంటే మనకి ఫోర్ హండ్రెడ్ అలా ఎక్కుతుంది సార్.
అని తెలుసా?
తెలుసు సార్, మీటర్ ఉంటుంది సార్.
మొత్తం అయిపోయేదాకా వెయిట్ చేస్తారా లేక కొంచెం
అవకాశం ఉంటే ముందుగానే ఫిల్ చేసుకుంటాను సార్. కొంచెం ఒక ఇరవై కిలోమీటర్లు అలా ఉందని కానీ ముందే ఫిల్ చేసుకుంటాను సార్.
మళ్ళీ అదే పండుగ పెడతారా?
అవును సార్, అదే బండి సార్. దానికి చిన్న వాల్లా ఉంటుంది సార్, పిన్ ఒకటి ఉంటుంది.
వాళ్ళకి ఎక్కడ ఎక్కడ చేసి పెట్టుకుంటారు ఇది?
ఇది మన రైట్ సైడ్ మనకి సింగనార్లో ఉంది సార్.
ఆహాహా.
చాలా ఉన్నాయి సార్. ఇంతకుముందు సింగనార్లో ఒకటి ఉండేది సార్, ఇప్పుడు చాలా ఉన్నాయి సార్.
ఓకే.
అన్ని ఏరియాలు ఉన్నాయి సార్, మ్యాక్సిమం అన్ని ఏరియాలు ఉన్నాయి సార్.
ఉమ్, ఉమ్.
మనం ఏ ఊరు వెళ్ళినా ఇలా వైజాగ్ కూడా వెళ్ళిపోవచ్చు సార్. అంత
ఎంత వెయిట్ లాగుతుంది?
ఇది త్రీ మెంబర్స్ కంఫర్టబుల్ సార్.
నాలుగు వరకు స్లో అవుతుందా?
లేదు సార్, అంటే స్లోగా వెళ్ళమన్నారని.
అంతేనా?
అవును సార్. కొంతమంది దీని.
రూపాయలు ఇచ్చినా సరే నేను వెళ్ళను, ఇది ఆటోలో లేడీస్ ఆటో అనుకున్నారా జెంట్స్ ఆటో అనుకున్నారా, ఎలా పడితే వెళ్తే నాకు వెనకాల ఫ్యామిలీ ఉంది, మీరు ఇచ్చే డబ్బుల కోసం కాదు కదా నాకు వచ్చింది ఆటో, కాబట్టి నేను ఇంకా ఎక్కువ రోజులు మా ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి, నాకు ఇంకా చాలా డ్రీమ్స్ ఉన్నాయి, మా పిల్లల్ని చదివించుకోవాలి, మీరు ఇంకొక ఆటో ఎక్కండి, ఎంత ఫాస్ట్గా వెళ్ళి ఆటో ఉంటే అంత ఫాస్ట్గా వెళ్ళిపోండి, ఒక అడుగు తగ్గితే వందేళ్ళు బతకచ్చు మనము, మీరేం అనుకోమాకండి.
ఆ, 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 ఉమ్, ఉమ్, అవును. ఉమ్.
ఇప్పుడు వస్తాయి మా కంపెనీలు వస్తాయి. విద్య అమరావతి రాజధాని అయింది కాబట్టి హైదరాబాద్ కంటే బ్రహ్మాండంగా ఉంటుంది అవకాశం. అన్ని అవకాశాలు ఇక్కడికే వస్తాయి.
ఇప్పుడు ఏంటంటే సార్, కంపెనీలు లేకపోవడంతో పిల్లలు చదువుకొని మా పిల్లలు కూడా ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయి చదువుతుంటే ఇప్పుడు మాకు ఎలా
అవసరం లేక అన్ని వస్తువులు ఇక్కడికే వస్తాయి.
మాకేంటంటే సార్, అర్ధరాత్రి.
నడిపిస్తారా పన్నెండు గంటల?
మ్యాక్సిమం నేను టెన్ వరకు తోలుతాను సార్.
రోజుకి పది గంటలు నడుపుతారు బండి.
అంటే పదింటికి వస్తాను, ఆ పిల్లల్ని దింపుకొని ఇంట్లో క్యారేజీలు పిల్లల క్యా పదింటికల్లా నేను స్కూల్లో క్యారేజీలు ఇచ్చేసుకొని ఆ ఇంట్లో మా వా- మా సార్ చేస్తారు సార్.
మళ్ళీ ఇంట్లో వంటలంతా మీరే మీరు చేస్తారా? ఆహా,
అంటే ఇంక అన్నీ నేను ఒక్కదాన్ని అంటే నేను అలసిపోయి వస్తాను కదా, నాకు రెస్ట్ ఇవ్వాలని చెప్పి తను అర్థం చేసుకొని తను వంట చేస్తారు చక్కగా, కూరలు చక్కగా కూరగాయలు కోసి ఇవ్వటము, అలా ఒకరికొకరము సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాం సార్.
అవును కదా, అవునా.
మా వారికి ఎలాంటి అలవాట్లు కూడా లేవు, అందువల్ల చాలా హ్యాపీ అన్నమాట.
అంతే కదమ్మా, ఇద్దరు సపోర్ట్ చేసుకుంటే చాలా చేయగలుగుతాం మనం.
ఆ,
అదే అడ్వాంటేజ్ వస్తుంది మనకి.
ఆ,
రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ మీ ఊరు నుంచి ఇతని కంపెనీ పెట్టి ప్రపంచం అంతా పనులు చేసే పరిస్థితి వస్తుంది. నాలెడ్జ్ ఎకానమీ, IT వల్ల ఆ స్థాయికి ఎదుగుతాం. ప్రపంచంలో చాలా దేశాల్లో నాయకత్వం లేదు. ఇలాంటి కుర్రాళ్ళని మంచి నాయకులుగా తయారు చేయాలి. ఇప్పుడు ఆయన డ్రైవర్గా ఉండి ఇతని ఆలోచన ఏంటి, నేను ఇది చేయాలి, IT చేయాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనే ఆలోచన వచ్చింది. ఇక్కడి నుంచి నాయకత్వ లక్షణాలు నేర్పిస్తే పేదవాడుగా పుడతాడు, వేల కోట్లు సంపాదిస్తున్నాడు ప్రపంచం మొత్తం. దానికి కారణం నాలెడ్జ్. ఆ నాలెడ్జ్ని తను అక్వైర్ చేసుకుంటే ఏమైనా చేయొచ్చు. నేను అందుకే మన పిల్లల్ని నెంబర్ వన్ గా తయారు చేయాలి భవిష్యత్తు ప్రపంచానికి. ఒక ఒక ప్రయోగం చేస్తున్నాం వీళ్ళందరి మీద. వీళ్ళ మీద పెట్టేది ప్రభుత్వం ఒక పెట్టుబడి, ఒక ఆస్తి.
అంటారు నాకు తెలియదు.
ఐడియా లేదా?
ఆ, అంటే నేను దూరాలు వెళ్ళను సార్. మార్కెట్, గుడి, బస్ స్టాండ్, బీసెంట్ రోడ్, పబ్లిక్ ప్లేసుల్లోనే తిరుగుతాను నేను ఎక్కువ.
అంతే, ఈ చుట్టుపక్కల సిటీలో తిరుగుతాం. ఆహా.
ఎందుకంటే మాకు సెక్యూరిటీ ఉండాలి కదా, అందుకని చెప్పేసి అని నేను ఎక్కువ దూరాలు కూడా వెళ్ళను. వాళ్ళు ఎంత ఇస్తామన్నా నేను వెళ్ళను.
ఇప్పుడు మీ హోంమంత్రి గారు చాలా గట్టమ్మాయి.
మీరు నమ్మరు సార్, నేను మంగళగిరి కూడా ఎంతవరకు రాలేదు.
అనితమ్మ మామూలుగా ఉండదు, దబ్బడి దుబ్బడి తోలు తీసేస్తుంది ఎవరిని తప్పు చేస్తే. చాలా కఠినంగా ఉంటుంది హెచ్ఎం గారు.
ఆ, ఆ,
ఎవరు వారా మన ఉండదు, తప్పు చేస్తే కొట్టినే.
ఆ, అవును,
బాగున్నారా? బాగున్నారా?
మీరు చాలా గ్రేట్ సార్. సార్ లాగే మీరు కూడా చాలా హ్యాట్స్ ఆఫ్.
కష్టపడాలి కదా.
నిజంగా సార్ నోట్ల నుంచి ఊడిపడ్డారు పనులు చేయటంలో కానీ, ఆడపిల్లల్ని చక్కగా మాట్లాడించటంలో కానీ, వాళ్ళ సమస్యలు కనుక్కొని మీరు చక్కగా మన ఇంట్లో అమ్మాయికి ఏ కష్టం అయితే ఉందో ఆ కష్టాన్ని తీర్చడానికే చూస్తారు మీరు.
అవును అవును కదా,
ఆ ఏముందిలే అని చెప్పేసి నేను నెగ్లెక్ట్ చేయటం కానీ అలా ఉండదు మీ విషయంలో.
చేయాలి కదమ్మా.
నేను చాలా చూసాను.
చేయకూడదు తల్లి, మన పిల్లలే కదమ్మా, మన కదా అందరూ.
ఆ అవును, నాకు చాలా బాగా నచ్చుతారు సార్.
ఒక చిన్న ఆడపిల్లకి ఏమైనా జరిగితే చాలా బాధ వేస్తుంది.
అందుకని నేను నా ఆటోలో సార్ వాళ్ళ అబ్బాయి ఎక్కితే నాకు ఇంకా హ్యాపీగా ఉండదు. కానీ ఎవరు ఎక్కుతారో నాకు డిక్లేర్ ఇవ్వలేదు. మనసులో లోకేష్ సార్ ఎక్కితే బాగుండు,
చెప్పలేదా ఎప్పుడో? ఆ? రాత్రి చెప్పినారా?
ఆ చాలా హ్యాపీ అనిపించింది.
మా వాళ్ళు గోల్ పెట్టేసి బాగా ఇబ్బంది పెట్టారా మా వాళ్ళు?
ఏం లేదు, చాలా బాగుంది.
అంటే సీఎం గారి భద్రత అంటే కొంచెం జాగ్రత్త ఉంటారు కదా, అది కూడా chandrababu naidu గారి అంటే కొంచెం ఇబ్బంది ఉంది కదా గతంలో, అందుకే చాలా జాగ్రత్తగా ఉంటారు.
అవును, ఆ, ఏమీ లేదు సార్. ఇంకా ఆ అంతే, మన ఇంట్లో వాళ్ళు ఎలా మాట్లాడతారు అలాగే మాట్లాడతారు చక్కగా.
సరదాగా ఏ- బాబు గారు నాతో సరదాగా మాట్లాడతాడు తల్లి, చాలా మంది చాలా సరదాగా ఉంటాడు ఆయన.
అవును, నాకెందుకు తెలియదు సార్ అసలు. మాకు సార్ చేతుల మీదే కదా షియాటోలకు తాళాలు ఇచ్చింది.
ఆహా, అవునా? ఆయన చేతుల మీదగానేనా?